చాలామంది మునక్కాయలు తెచ్చి బయట పెట్టడమో లేదా అలా డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటారు. అసలు అలా నిల్వ ఉండవు. ఇలా చేసినారంటే మనకి వారం రోజులు కరెక్ట్గా నిల్వ ఉంటాయి. మనకు అవసరమైనప్పుడు రసంలో, సాంబార్లో వేసుకోవచ్చు. మునక్కాయ అనేది టోటల్గా కట్ చేయకుండా ఇలా కట్ చేసుకున్నామంటే పీస్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. పీస్ అనేది పూర్తిగా తీయాల్సిన అవసరం లేదు. మనం స్టోరేజ్ చేసుకునేటట్టయితే మనం వేసుకునేటప్పుడు పీస్ తీసుకుంటే సరిపోతుంది. ఇందులోకి మనకి ఏ సైజు కావాలో ఆ సైజుని ఇలా కట్ చేసుకొని డబ్బా అనేది తడి లేకుండా నీట్గా తుడిచేసుకొని అందులోకి న్యూస్ పేపర్ కానీ లేదా టిష్యూ పేపర్ కానీ వేసుకొని ఇవనేది మనం స్టోర్ చేసి పెట్టేసుకోవాలి. ఇదే కాదండి, నేను ఇందులో పేపర్ వేయడం మర్చిపోయాను. ఇప్పుడు కరేపాకు డబ్బా చూపిస్తా చూడండి. కరేపాకు డబ్బా అయినా సరే ఇలా నీట్గా తుడుచుకొని టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ ఇలా వేసుకొని ఇలా పెట్టుకోవడం వల్ల
ఒక వారం రోజులైనా సరే ఫ్రెష్గా
మునక్కాయలు కానీ కొత్తిమీర కానీ ఇలా కరేపాకు కానీ ఇలా పేపర్ వేసుకోవడం వల్ల కుళ్ళిపోయే ఛాన్స్ అనేది తక్కువ ఉంటుంది.